ఇక్కడ మనకి కూర్చున్నటువంటి శుద్ధ మొక్కలు శుద్ధ పూసలు ఏం చెప్తున్నారు?
అంటే మేడం, పట్టుబట్టలు వేసుకొని మైకుల కింద నుంచి ప్రసంగాలు చెప్పే వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి చైతన్యాన్ని ప్రజల్లో కలిగించట్లేదా?
కలిగించరంటమ్మా, కలిగించరంట. వాళ్ళు కేవలము వాళ్ళ సొంత పైత్యాలను మాత్రమే జనాలకి చెప్పేసుకుంటే ఈ పిచ్చి జనాలు ఆహా ఓహో ఆహా అని చెప్పేసి అని చప్పట్లు కొట్టుకుంటా ఉంటే చప్పట్లు కొట్టుకుంటానే ఉంటారు, వాళ్ళేమో ధనవంతులు అవుతా ఉంటారు. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత దేవతలకేమో గుండెల మీద తన్నులు మిగులుతాయి. కనీసము గుండెల మీద తన్నినప్పుడైనా వీళ్ళకి కనీస స్పృహ వచ్చిందా? వీళ్ళు నోరు తెరిస్తే దేవి గురించి మాట్లాడరు, దేవి యొక్క శక్తుల గురించి మాట్లాడతారు, దేవత ఎంత గొప్పదో చెప్తారు, ఆరాధన ఎంత గొప్పదో చెప్తారు, ఇంకేదో ఏదో చెప్పేస్తారు. పలానా చోటికి బోండి అంటారు, అక్కడ దేవుడు ఉన్నాడంటాడు, అక్కడ అబ్బో అద్భుతమైనటువంటి శక్తి ఎంత దాగి ఉందో అని ఒత్తి ఒత్తి పలుకుతారు. మరి నువ్వు చెప్పేటటువంటి ఆ శక్తిని గుండెల మీద తన్నినప్పుడు ఏం చేయాలో ఎందుకు చెప్పావు? నీ పిరికితనాన్ని జనాలకి నూరిపోసావు ఇన్నాళ్ళు, ఇన్నాళ్ళు నూరిపోసావు. సరే, ఒకసారి చూసాం, దాడులు జరుగుతుంటే తట్టుకున్నాం తట్టుకున్నాం తట్టుకున్నాం, ఇంకా కూర్చొని దిక్కుమాలిన అహింసావాదాలు మాట్లాడుతూ ఉంటే ఎందుకు ఊరుకుంటామండి మేము? మీకు పాదాలు కడగాలి, కాళ్ళకి కింద బంగారు పళ్ళాలు పెట్టాలి, వెండి పళ్ళాలు పెట్టాలి, వెండి చెంబులు ఇవ్వాలి, వెండి కానుకలు ఇవ్వాలి. ఓకే, కానుకల రూపంలో ఖరీదైనటువంటివి ఇవ్వాలి. కొంతమంది డబ్బులు ఏ ముట్టుకోరమ్మా, కానీ వాళ్ళకి ఖరీదైనటువంటి కానుకలు పుచ్చుకుంటారు. ఆ తర్వాత ఇంకా నన్ను మాట్లాడిస్తే ఒక్కొక్కళ్ళకి ఎక్కడెక్కడ ఏమున్నాయో కాగితాలతో సహా బయట పెడతా. వీళ్ళు మాత్రం రిచ్ అవ్వడానికి ఏం చేస్తారు? జనాలని వెర్రి ముఖాలను చేసి, వెర్రితనం అన్నమాట, ఆ వెర్రి పప్పల్ని చేసి కూర్చోబెట్టి ప్రవచనాల పేరుతోటి దండుకొని కూర్చొని హిందూ జాతిని ఎంత నిర్వీర్యం చేశారు, వాళ్ళలో ఉన్నటువంటి శౌర్యాన్ని ఎంత నాశనం చేశారు. ఎంతసేపు ఏంటంటే వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకు వస్తారు, వీళ్ళల్లో వీళ్ళే. అంటే వాడు బాగా ఎదుగుతున్నాడంటే వాడిని దొక్కాలంటే వీడేం చేయాలి, ఈమె బాగా ఎదుగుతుందంటే ఈమెను దొక్కాలంటే ఆమె ఏం చేయాలి. ఈ విధంగా గ్రూపులు, ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి దాడులు, ఇవన్నీ చేసుకొని రచ్చలకెక్కిన సందర్భాలు ఎన్ని లేవమ్మా?
మేడం, ఇక్కడ ప్రభుత్వం అంటే సనాతన ధర్మం అని చెప్పే ప్రభుత్వం అంటే పిఎం కూడా నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు ఏంటంటే హిందువులు అనేసరికి ఒక ప్రత్యేకత, అండ్ భగవంతుడు అనేసరికి డెఫినెట్గా విపరీతమైన గౌరవం, ఇన్ని రకాల భయాలు. అండ్ ఎవరిదాకో ఎందుకు మనల్ని తీసుకుంటే అమ్మవారు అనేసరికి ఒక భయం ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు ఆది పరాశక్తి, అమ్మ తల్లి. అలాంటి అమ్మవారిని బోనం చేసుకున్న నెక్స్ట్ డేనే అసలు డిమాలిష్ చేశారు ఆ ప్లేస్ అంతా. అంటే అసలు అది మీరు చెప్పే కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, కర్మ సిద్ధాంతాలు అని చెప్పి, పాపాలని చెప్పేసి, నిజంగా ఇలాంటివి ఆ డిమాలిష్ చేసే మనుషులకు వర్తించమంటారు?
ఎందుకుండదమ్మా? సదరు ఎంఆర్ఓ గారు ఆ గుడిని కూల్చేసిన తర్వాత, దేవతను అక్కడి నుంచి తీసుకెళ్లిన తర్వాత భయంతో వణికిపోయి అక్కడ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి గుళ్ళో గర్భగుడిలో 3 గంటలు కూర్చున్నారు ఆవిడ.
3 గంటలు కూర్చున్నారు ఆవిడ. ఆవిడ చెప్పింది ఏంటంటే, నాకు చాలా పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, నాకు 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 తప్పలేదు చేయడానికి అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడారు. సరే, ఒక మహిళగా మేము సమర్థిస్తాం, కానీ అదే మహిళగా అదే అమ్మవారిని తీయడానికి నువ్వు ముందుకెలా వచ్చావు? కడుపులో నొప్పి వచ్చిందనో, లేకపోతే జ్వరం వచ్చిందనో, లేకపోతే ఇంకొకటి వచ్చిందనో నువ్వు కొంపలో కూర్చోవచ్చుగా. ఎందుకు వచ్చి అక్కడ కూర్చొని చేసావు అంటే నీ స్వలాభం అక్కడ ఏముంది? నేనే చేశాను చూడండి అని ఏ ప్రమోషన్లు కొట్టేయడానికి కూర్చున్నావు, నేనే చేశాను చూడండి అని చెప్పి ఇంక ఏ స్వలాభాల కోసం నువ్వు అక్కడ కూర్చొని ఎంత ధైర్యం ఉంటే, సనాతన ధర్మం పట్ల నీకు ఎంత చిత్తశుద్ధి లేకపోతే, అమ్మవారి పట్ల నీకెంత చులకన భావం ఉంటే, హిందువుల పట్ల, హిందువుల విశ్వాసం పట్ల నీకెంత చిన్న చూపు ఉంటే నువ్వు ఆ పని చేస్తావు. అది ప్రశ్నిస్తున్నా. మీరన్నారు తీసేస్తే ఏమొస్తుంది అని. బోలెడన్ని ఉదాహరణలు ఉన్నాయి, బోలెడన్ని చెప్పొద్దు. 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలు అన్న వాళ్ళు అదే కొండకేమయ్యారో మనం చెప్పక్కర్లా. సుంకులమ్మ గుడి ఆ గ్రామ దేవతే కదా, చిన్న గుడే కదా అని అక్కడ పెద్ద మైన్స్ టైకూన్ ఏం చేశాడు, ఆ చిన్న దేవత గుడే కదా అని చెప్పి డైనమైట్స్ పెట్టి పేల్చి అవతల పడేశాడు. ఆ తర్వాత ఆమె ఎవరిని పేల్చిందో ఏం చేసిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలన్నీ ఏమైనాయో చరిత్ర చెప్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. భగవంతుడి జోలికొచ్చిన వాడు ఎవడైనా ఏ విధమైనటువంటి కర్మకి బాధ్యులయ్యాడో, ఎలాంటి కర్మ అనుభవించారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన యొక్క దేవతా శక్తి నిరూపించింది.
చాలా మంది అఫ్కోర్స్ అంటే ఇది నా ప్రశ్న కాదు, కాకపోతే నేను అయినా కానీ అడిగి తీరాలి ఇక్కడ. priya chowdary గారు కేవలం పబ్లిసిటీ కోసం మాత్రమే ఈ పోరాటం అనేది చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. దానికి మీ సమాధానం గట్టిగా చెప్పండి.
ఏ ఒక్క మాట నేను చెప్తా, ఈ దిక్కుమాలిన ప్రశ్న ఏసీపీ కూడా వేస్తే స్పాట్లోనే ఏసీపీ ముందే చెప్పే సమాధానం. నాకు ప్రియా చౌదరికి కొత్తగా రావాల్సిన పేరు ప్రఖ్యాతులు ఏమున్నాయమ్మా? పేరు ప్రఖ్యాతులు వచ్చింది priya chowdary అక్కడికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో తెలుసా? ఇంత జీవితాన్ని నాకు ఇచ్చింది భగవంతుడే, ఇంత ఇదిగా నాకు ఇచ్చింది కూడా భగవంతుడే. ఆ భగవంతుడికి నేను ఏం చెయ్యగలను, ఏ కృతజ్ఞత చూపించగలను? ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి. నేను కూడా అందరిలాగానే నాకు పేరెందుకులే, నాకు ప్రఖ్యాతులు ఎందుకులే, నేనెందుకమ్మా, నా ఇంట్లోనే ఉంటా, నా ఇంటికి పోలీసులు ఎందుకమ్మా, నేను అన్నమే వండుకుంటే పప్పే తింటా, ఇంకా జొమాటోలో స్విగ్గీలో నేను అవన్నీ ఏర్పాటు చేసుకుని తిని బాగా బలిసి ఇంట్లో కూర్చొని వీడియోలు చేసుకుంటూ కామెంట్లు పెడతా అని చెప్పి నేను కూడా కూర్చున్నా. కూర్చుని బోల్డన్ని ఉపన్యాసాలు చెప్పా, బోల్డన్ని ప్రవచనాలు చెప్పా. ప్రపంచం మారాలి, జనం మారాలి, ఓటేసేవాడు మారాలి అని, మారాలి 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 అని చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నా అస్తిత్వము, నా యొక్క ఆత్మ నన్ను క్వశ్చన్ చేసింది ఏంటి అని అంటే, ముందు నువ్వు మారే, తర్వాత జనం మారుతారో లేదో అప్పుడు చూపి, ముందు నువ్వు కదులు, నువ్వు కదిలి చూపించు అని చెప్పేసి అని ప్రశ్నించిన తర్వాత కదిలినా. ఇది నా అంతర్ముఖంలో నుంచి నా అంతర్వాణి చెప్పినటువంటి సాక్ష్యం ఇది. ఆ సాక్ష్యం ప్రకారమే నేను బయటకు వచ్చా. ఎవడ్రా మాట్లాడేది? కొత్తగా పేరు ప్రతిష్టలు నాకు కావాలా? ఇప్పటికే ఆల్రెడీ నేను చేసి వచ్చినటువంటి పొజిషన్లు ఏంటి, పోస్టులు ఏంటి? నాకు పబ్లిసిటీ కావాలంటే ముందు ఒక ఫోటో, వెనక ఒక ఫోటో, మీరు కూర్చోగానే అమ్మా శ్వేత నన్ను కొంచెం బాగా పైకి లేపమ్మా, నన్ను కొంచెం బాగా ఎక్కేయమ్మా, నన్ను కొంచెం బాగా పొగుడమ్మా, భజన చేయమ్మా, నా చీరలు మాట్లాడమ్మా, నా నగలు మాట్లాడమ్మా, నేను చాలా గొప్పదాన్ని అని చెప్పమ్మా, మదర్ తెరీసానని చెప్పమ్మా. నేను ఎవరిని అడుక్కోలేదే.
Agreed madam.
ఎన్నిసార్లు మీరు ఇంటర్వ్యూల కోసం ఫోన్లు చేసి ఉంటుంటారు బర్నింగ్ సెన్సేషన్ అని, ఏం చెప్పుండి ఉంటాను చెప్పండి?
ఏం చెప్తారు? పాసిబిలిటీ ఉంటే ఇస్తారు, లేదంటే లేదు.
ఖచ్చితంగా లేదు. అలాగని చెప్పేసి తోసుకొని వచ్చేసేసి సొంత భజనలు లేకపోతే ఇంకొకటి చెప్పించుకొని నేను హైలైట్ కాలా, నేను ఎప్పుడూ అవ్వలా.
ఎప్పుడు అవ్వలేదు.
నేను ఇష్యూ ఉన్నప్పుడు నిర్మోహమాటంగా కుండల బద్దలు కొట్టినట్టుగా కొన్ని సంవత్సరాల నుంచి నా గొంతుని నా వాణిని జనాలకి వినిపించడమే కాకుండా ఎవరైనా ఒక ఆడపడుచు నా దగ్గరికి వచ్చింది అని అంటే నేను ఒకటే నేను చెప్తున్నాను కదా, న్యాయం చెయ్యగలిగితే చేస్తానని చెప్తా, లేకపోతే నిర్మోహమాటంగా వెనక్కి తిప్పి పంపిస్తా. తీసుకున్న ఫీజు కూడా వెనక్కి ఇచ్చిన కేసులు ఎన్ని ఉన్నాయో అడగండి.
వినో.
అర్థమైందా? ఇవాళ నాకు పేరు ప్రతిష్టలకి నాకు ఏం తక్కువ ఉందని పేరు ప్రతిష్టలు కావాలి? పేరు ప్రతిష్టలు అంటే వీళ్ళ దృష్టిలో ఏంటి? ఇట్ట బయటకు వచ్చి ఆ ఏసీపీ మాట్లాడినట్టు మాట్లాడించుకుని, వాళ్ళతో లాఠీ దెబ్బలు దన్నించుకొని, మళ్ళీ మంగళసూత్రాలు తెప్పించేసుకుని, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేసేసుకుని, ఇవన్నీ చెయ్యాల్సిన అవసరం నాకేంటమ్మా? నాకు గదికి ఒక ఏసీ ఉంది, హాల్కి ఒక ఏసీ ఉంది, నాకు తిరగడానికి అన్నీ ఉన్నాయి, తినడానికి తిండి ఉంది, చక్కగా మా ఆయన నన్ను పోషిస్తున్నాడు, నాకు ఏం బలుపు? ఉన్న బల్బు తగ్గించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇంకా బల్బును పెంచుకుంటా అక్కడ కూర్చొని చక్కగా ఏసీ రూముల్లో కూర్చొని సమాజం మారాలి తెలుసా, నా కాళ్ళకి దండం పెట్టు తెలుసా అని బోళ్ళు దండాలు నేను కూడా పెట్టించుకుంటా, పొర్లు దండాలు అలా నాకు ఉన్నాయి. బట్ ఎప్పుడు నేను ఇవన్నీ చేయలే. ఆఫీస్ ఆఫీసే, ఇల్లు ఇల్లే, పోరాటం పోరాటమే. చెప్తున్నా, పేరు ప్రఖ్యాతలు కావాలంటే కూర్చున్న చోటుకే నాకు పదవులు వస్తాయి. పేరు ప్రఖ్యాతలు కావాలంటే లాబింగ్ చేసుకుంటే నాకు కావాల్సినన్ని వస్తాయి. బట్ అవన్నీ నేను ఇంతవరకు చేయలేదే.
We know what is the reality.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.